ఓం నమో వెంకటేశాయ నమః. మీ ఇంట్లో జరిగే వివాహ మొదటి శుభలేఖ తిరుమల వెంకన్నకు పంపించాలనుకుంటున్నారా? అయితే ఈ రకంగా చేయవచ్చు. మన తెలుగు లోగిళ్లలో పెళ్లి శుభకార్యాలు జరుపుకునే సమయంలో వినాయకుడిని మొదట పూజించి పనులు మొదలు పెడతారు. ఇక వివాహం జరిగే ఇంట్లోని మొదటి శుభలేఖ దేవుడి గుడిలో దేవుని పాదాల చెంత పెట్టి పూజించి అప్పుడు బంధువులకు, స్నేహితులకు పంచడం మొదలు పెడతారు. అయితే చాలామంది కలియుగ దైవం తిరుమల శ్రీవారికి తమ ఇంట జరిగే వివాహ ఆహ్వాన పత్రిక పంపాలని భావిస్తారు. తిరుపతికి దగ్గర వారైతే స్వయంగా పెండ్లి శుభలేఖను ఇస్తారు. మరి దూరంగా ఉన్నవాళ్ళు మీ ఇంట్లో వివాహ నిశ్చయం అయితే ఓ నెల ముందుగా మొదటి శుభలేఖ స్వామివారికి పంపించవచ్చు. వెంటనే తిరుమల నుండి మీకు ఓ విశిష్టమైన కానుక అందుతుంది. దానిలో వధూవరుల చేతికి కట్టడానికి కంకణాలు, అక్షతలు, ఇవి పెళ్లినాడు తలంబ్రాలలో కలుపుకోవచ్చు. వివాహ వైశిష్ట్యం తెలిపే పుస్తకం, కుంకుమ, మహాప్రసాదం, పద్మావతి శ్రీనివాసుల ఆశీర్వచనాలతో బహుమతి పంపడం జరుగుతుంది. తిరుమల నుండి పెళ్లి ఇంట ఆ స్వామివారి బహుమతి అందినప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేము. మీ ఇంట్లో జరిగే వివాహ ఆహ్వాన మొదటి పత్రిక కొరియర్ చేయాల్సిన అడ్రస్ ఏమిటంటే, Shri Lord Venkateswara Swamy, the executive officer, TTD administrative building, KT road, Tirupati, Andhra Pradesh. మరి మీ వివాహ ఆహ్వాన పత్రికను స్వామివారికి పంపించి స్వామివారి ఆశీర్వచనాలు పొందండి. ఓం నమో వెంకటేశాయ.